Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఇక్కడైతే రవ్వ దోశలు వేస్తున్నాను అనమాట మా ఆయనకి. సో మా ఆయనకి ఆల్రెడీ ఇచ్చాను ఒకటి, తింటున్నారు, తింటారు. ఇంకా పిల్లలతో ఆడుకుంటుంటారు అనమాట. ఈరోజు సండే కదా, ఇంట్లోనే ఉన్నారు. ఏటే ఇద్దరు స్నానాలు చేసి రెడీ అయిపోయినారు అనమాట.
ఏ చదువుకుంది
ఏటైంది?
పాసిపోయాను
అవును, నీకు పాసిపోయిందే ఎడతాను, తిని ఎలాగో ఒకలాగా ఈ రోజుకి
బాగా.
వదిలి. అయితే ఆర్డర్ పెట్టుకో స్విగ్గీలోనో జొమాటోలోనో.
ఏ తినకే పాసిపోయింది.
వీడియో కోసం ఎవ్వకు కటింగ్ సాల్. వీడియో తీయనంటే తీయలేదు, కానీ వీడియో తీసిన తర్వాత కటింగ్లు మాత్రం విన్నాను నెవరు అనమాట. పాసిపోయింది అటు పాసిపోయింది పోవాలే కదా, కష్టపడి రవ్వ దోశలు మళ్ళీ నీ కోసం ఉల్లిపాయ కావాలి, ఉల్లిపాయ కోసం మరి వేస్తే నీకు అలాగ ఉంటుంది. ఈ కాలము మంచిగా అంటే పనికిరాదండి. పాసిపోయిన కూరలు పాసిపోయిన అన్నాలు మనం తినకూడదు, వాళ్ళకి ఎట్టాలి మగవాళ్ళకి, అప్పుడు తెలుస్తుంది బాధ. చెప్పు, ఉల్లిరా వెలగొంది, షాప్ పెట్టి వచ్చా మనము.
Door delivery.
Door delivery ఎవరికైనా. రవ్వ దోశ ఓన్లీ ఇరవై రూపాయలు. ఇంక ఈరోజు పచ్చడి చేస్తాం కాల, టమాటా పచ్చడి ఈ రోజుతో అయిపోద్ది కాదు.
కష్టపడింది పాపం ధరణి.
గొప్ప కష్టం నాదేంలే చెప్పుకోవడానికి. తెప్పడం చెప్పించి నేను ఏటి చేయలేదండి, ఎందుకు గొప్పలు చెప్పుకోవాలి చెప్పండి. మా ఆయనకి నీళ్ళు తెచ్చి ఇచ్చేద్దాం. ఈరోజు కర్రీ కూడా మటన్ కైమా తెచ్చారనమాట. నా జీవితంలో మొదటిసారి నేను మటన్ కైమా వండడం వండాను. అదే మటన్ కర్రీ వండాను కానీ మటన్ కైమా ఎప్పుడు వండలేదనమాట. దానికోసం ఇంకా వీడియోలన్నీ చూసి వండాలి ఎలాగోకలాగా. ఎలాగొస్తుందో ఏటో, ఎలాగొచ్చినా బాగానే ఉంటుందిలేండి, ఎక్కువ రేటు కాబట్టి డబ్బులు బట్టే ఐటెం కూడా క్వాలిటీ ఉంటుంది.
కేజీ వెయ్యి రూపాయలు.
అందుకే తేవద్దు అని సార్ మీ మానవాడికి. మీ మానవాడి వెనుకోండి తెచ్చా. కేజీ వెయ్యి రూపాయలు అయినప్పుడు తినకపోతే వచ్చింది నష్టం.
ఎంత విలువైన ఆరోగ్యం ముందు కొనుక్కోవాలి.
ఆరోగ్యం ఉండేది కొనుక్కోవాలి, బయట తిల్లు తినకూడదు అని అంటారు అనమాట మా అమ్మమ్మ గారు.
చికెన్ తినకూడదు.
అగో చికెన్ తినకూడదట. మీరు మీలో కూడా ఇంట్లో పెద్దవాళ్ళు చికెన్ తినకూడదని ఇలాగే సాధిస్తారో లేదా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కానీ మొన్న నేను వీడియోలో చూసింది ఏంటంటే సెవెంటీ పర్సెంటేజ్ దాటి కుక్ అయింది ఏదైనా కూడా తినొచ్చు అని చెప్పేసి కదా నాని.
హాయ్.
డాక్టర్స్ కూడా చాలా మంది చెప్పారు కదా ఆ మాట.
అవును, జబ్బులు వస్తున్నాయి.
చూసారు మా అమ్మమ్మ గారు మా ఆవిడ మాట ఆవిడదే, ఇంకెవతల మాట వినరు అనమాట. డబ్బులు వస్తాయి అని చెప్పేసి అన్నారట. ఒక హెల్త్ పరంగా వాళ్ళైతే కనుక్కొని మరీ చెప్పారంట ఆ మొక్క. కానీ మనం తెచ్చుకొని వండుకోలేదులేండి, కానీ గోళాల చెప్తున్నాను మాటకి. మీరు కూడా ఇలాగే చికెన్లు ఎగ్స్ తినడం మానేశారా అని అడుగుతున్నాను అంతే, ఓకేనా? సో ఇది వీడియో ఈరోజు కంటిన్యూ చేస్తూ ఉంటాను, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా నైట్ వరకు చూస్తూ ఉండండి. వచ్చేసరికి ఇంకా నేను వంట చేయడానికి వంటగదికి వచ్చేసాను అనమాట. సో ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి, అమ్మమ్మకి వంకాయ కర్రీ వండుతాను. మాకు వచ్చేసరికి మటన్ కైమా. ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ చారుకి పెట్టేశాను.
సో ఈ చారు మరిగేలోపు ఈ ఉల్లిపాయలు అవన్నీ కోసి పోపెట్టేస్తే సరిపోతుంది. పనిని ఎప్పుడు ఈజీగా చేసుకోవాలి, అలా అయితే ఫాస్ట్గా అయిపోతుంది మనకి, ఎక్కువసేపు స్పెండ్ చేయక్కర్లేదు ఈ కిచెన్లో. వంకాయ టమాటీ కర్రీ అయితే వండేస్తాను, అందుకోసం ఉల్లిపాయలు టమాటీలు పచ్చిమిర్చి అన్నీ వేపేస్తాను. ఫస్ట్ అమ్మమ్మ గారి కూర వండేస్తే మా నాన్ వెజ్ వండుకోవచ్చు అని చెప్పేసి ఆల్రెడీ ఉప్పు వేసాను. ఉప్పు వేసారు అదేంటి నల్లగా మాగిపోతాయి కదా వంకాయలకు. అలానే ఈ చారు కనమాట తాలింపు గింజలు ఇంకెయ్యాలి, టమాటీను పచ్చిమిర్చి ఒకటి. సో ఇది వచ్చేసరికి మాకు కైమా కర్రీకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ కోసి ఉంచాను, రెడీగా పెట్టుకున్నా. మామగారికి రైస్ పెట్టాను అనమాట. ఇక్కడ మాకు రైస్ పెట్టాను, ఇక్కడ మటన్ కైమా కర్రీ అయితే అవుతుంది. ఇంక ఇప్పుడే మటన్ అయితే వేసాను అనమాట. కొంచెం వాటర్ ఇంకిపోయిన తర్వాత కారం అన్నీ వేస్తాను. సో ఇక్కడ వచ్చేసరికి అమ్మమ్మ గారు వంకాయ టమాటీ కర్రీ రెడీ అయిపోయింది, సైడ్కి పెట్టాను. విజల్స్ వచ్చేస్తే కుక్కరు అయిపోద్ది. ఇక్కడ చారు కూడా అయిపోయింది. హ్యాపీ. ఇంకా పన్నెండున్నర అయ్యిందనమాట. పన్నెండున్నర కల్లా ఈరోజు వంట అయిపోతుంది. మా ఆయన ఏమొచ్చి ఇందాక వచ్చేటంటే వంటగదిలోకి వంటగదిలోకి వెళ్ళి ఆరు గంటలు అయ్యింది, ఇంకా మటన్ కైమా చేస్తాను అని అడుగుతాను అనమాట. తెచ్చే ఆరు గంటలు అవ్వలేదు అతను. ఎందుకు నేను అసలు అలాగా అన్నీ అంటావు? అతనితో పోట్లాడకపోతే నాకు మనసు ఒప్పుకోదు అనమాట. ఎందుకు అంత అమాయకంగా ఫేస్ పెడతాను, నిన్నేదో చిత్రహింసలు పెడతాను అనుకుంటారు అందరూ. నవ్వు కొంచెం.
నాకు కొద్దిగా స్పేస్ కావాలి దాన్ని.
ఏ స్పేస్?
రెస్ట్.
రెస్ట్ స్పేస్ అంటారు రేటే.
అది స్పేస్ అయినా రెస్ట్ అయినా నీకు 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 దూరంగా ఒక నెల రోజులు, ఒక వారం రోజులు మా ఇంటికి వెళ్ళి
అంటే ఇప్పుడు నేను వెళ్ళిపోవాలంటావా? వెళ్ళినని నీ పుట్టింటికి వెళ్ళిపోనాని, నిన్ను ఎవరొద్దన్నారు చెప్పునాని. ఏటి కావాలమ్మా? బొట్టా? నువ్వేమైతే టోపీ వేస్తావు చలికాలం లాగా? ఇప్పుడే ఒక డ్రెస్ మార్చింది, అప్పుడే రెండు, ఇది రెండో డ్రెస్. టోపీ కూడా పెట్టుకుంది. ఈ పిల్ల అసలు పడుకోకుండా ఆడుతుంది. ఎందుకు ఆ ట్యాబ్లెట్లు వాడతాను బో ఇందాక బట్టి? పాతిపోయింది కానీ రెండు రోజులు మా ఆయన మంచి బొమ్మలన్నీ తీసి ఆడేస్తాను అనమాట పిల్లలకి. ఈ బొంగరు మెయ్యు ఇత్తనా ఏటి తింటావు?
చుప్పా
తిన్నోళ్ళకేం సెలదు, తెచ్చుకుంటుంది, అందులో తెమ్మంటది, తింద మళ్ళీ మొక్కివ్వు.
తెచ్చుకుంటా.
అది సప్పరించి అలా మంచాల మీద పడేద్దండి, మంచం మీద పడుకున్నప్పుడు గీరేసుకుంటే. బాగుందా లెన్షా? బాగుందా? కానీ గంట నుంచి feeding అడగలే కదా. మీకు వచ్చేసరికి అసలైన విషయం చెప్పడం మర్చిపోయాను. feeding ఏదో ఆపేద్దాం తోపు తొక్క అని చెప్పేసి మొన్న వీడియోలో చెప్పాను కదా, బట్ అవ్వలేదనమాట. సో తనకి ఫీవర్ వచ్చేస్తుంది. ఇంకా తన అమ్మ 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 అని అంటే నాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది అనమాట. నేను ఆల్రెడీ ఏడ్చేసాను, ఇంకా feeding పెట్టేస్తున్నాం అనమాట. ఆపలేకపోయాను నేనైతే మాత్రము. మీరు అందరూ అన్నారు అవునక్క తనకి అదొక్కటి డ్రాప్ వేసేసి పెడితే పిల్లలు మానేస్తారు అని కొంతమంది అడిగారు. ఆ మెడిసిన్ కోసం కూడా కొందరు కామెంట్ సెక్షన్లో షేర్ చేశారు. ఆ మెడిసిన్ నేమైతే నేను చెప్పనండి, ఎందుకంటే ఎవరికి ఏది వర్కౌట్ అవుతుందో మనకు తెలియదు కదండి. ప్రతి ఒక్కరు డాక్టర్ని రికమెండ్ అదే డాక్టర్కి వెళ్ళి కలిసిన తర్వాత ఏదైనా వాడడం బెస్ట్ అని చెప్పేసి నా అభిప్రాయం అనమాట. యాక్చువల్గా ఏమమ్మా ఒకసారి వాడితే పిల్లలు చాలామంది మానేస్తారు. మా గీతు పాప కూడా అలాగే మానింది, బట్ మళ్ళీ నీ పాపకి అవ్వట్లే.
మెడికల్ షాప్లో దొరుకుతాయి. పిల్లలు ఏమంటారు, వేలు చీకడం మానేయడానికి తమ్ సక్కర అని అనుకుంటుంది, ఏమంటే ఇస్తారు.
థమ్ సక్కింగ్ ఉంటుంది, ఇస్తారు,
బట్ అది రికమెండెడ్ కాదు, డాక్టర్ని కన్సల్ట్ అయ్యే తీసుకోవడం బెస్ట్.
తీసుకోవడం బెస్ట్ అనమాట. ఇంకా తనకి ఫీవర్ వచ్చేస్తుంది అనమాట, పాలు పెట్టకపోయేసరికి ఏడ్చేస్తుంది. ఆ చేదు పాలు కూడా తాగేసింది లాస్ట్కి, భయపడిపోతుంది మా అమ్మ నుంచి దూరం అయిపోతాను ఏటని చెప్పేసి.
భయపడిపోతుంది.
అందుకే ఇంకా మేము ఆపేసామన్నమాట. అదే ఎప్పుడు మానేస్తే అప్పుడు మానేస్తుంది, లేదు దేనికైనా ఒక రోజు వస్తుంది కదా, ఆ రోజు కోసం మనమే వెయిట్ చేద్దామని చెప్పేసి ఇంకా సైలెంట్ అయిపోయాను. నెక్స్ట్ ఇంకొకటి అన్నారు, అక్క అవునక్క మాన్పించిద్దామని ట్రై చేస్తున్నా, బట్ లే ఇప్పుడు మా అదే ఆడవాళ్ళకి వచ్చేసరికి పెయిన్ వస్తుంది కదా అనేసి అన్నారనమాట. పెయిన్ వస్తుందండి, ఆ పెయిన్ రాకుండా ఉండాలంటే అయితే పాలన్నీ పిండియాలన్నమాట. పిల్లలు నోరు తగలకుండా చేయండి ఫస్ట్, అలాగైతే మ్యాక్సిమం పోతాయి ఒక రెండు రోజుల్లో. లేదంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, అసలు పాలు పూర్తిగా ఆగిపోవడానికి వాళ్ళు మెడిసిన్ ఇస్తారనమాట. ఈజీగా ఉంటుంది, మీకు పెయిన్ ఏమీ ఉండదు. మొన్న మా మేడం కూడా అదే చెప్పారు, ధరణి నువ్వు పాలు ఒకసారి మాన్పించేస్తే ఒకసారి నా దగ్గరికి రా, నేను మెడిసిన్ ఇస్తాను, పూర్తిగా పాలన్నీ ఆగిపోతాయి అని చెప్పేసి. అలా మెడిసిన్ వాడినా ప్రాబ్లం అంటారు. నెక్స్ట్ డెలివరీ అంటే నెక్స్ట్ ఎప్పుడైనా మీకు ప్రెగ్నెన్సీ, సెకండ్ ప్రెగ్నెన్సీయో ఇంకేదైనా ప్రెగ్నెన్సీ కావాలనుకున్నప్పుడు అప్పుడు పిల్లలకి పాలు రావంటారు. అందుకే మెడిసిన్ వేసుకున్నప్పుడు కూడా అన్ని డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వేసుకోవాలి అంటారు. నేను అందరి దగ్గర తెలుసుకుందే, ఏంటో నాకు ఏదో ఎక్స్పీరియన్స్ అని కాదు, జస్ట్ చెప్తున్నాను నాకు తెలిసింది కదమ్మా. ఏటర్రా సెంట్ వేశారు? ఏటి కావాలి నీకు? అక్క వచ్చింది ఊళ్ళోక మనకే కదా. చూడండి ఎలా కొట్టేస్తుంది అలా అక్క ఒళ్ళో కూర్చుందని. ఫ్యామిలీ అందరం బయటకు వస్తాం అనమాట. ఎందుకు నాని
ప్రశాంతంగా ఉంటున్నాం. ఖాళీ అయిపోయింది, డ్యూటీ లేదు,
మా ఆయన తిట్టుకుంటాను ఇలా.
ఏదో పని చేస్తున్నాం.
అవును మరి ఎన్నెన్ని పనులు చేసేస్తారు వాడు నాకు. పిల్లల్ని ఆడి పెంచడం అన్నా అతనికి పనేనాట, అలాగుంటది. ఇది తిను, ఏం కొడకలేదు అంటన్నా, తినేది ఒకటి ఉడికాక ఇంకోటి తెస్తాను. ఆయన కారు నడుపుతుంటే పిల్లల్ని ఆడిపించుకొని తినిపిస్తాను అనమాట. ఈరోజు సండే కదా స్పెషల్. ఏమి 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 ఫైనల్గా గంటన్నర పట్టిందండి కైమ కూర అవ్వడానికి, అయిపోయిందనమాట. మరి కొంచెం మగ్గుంది, అది ఇంకిపోయిన వెంటనే ఆపేస్తాను. త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను అనమాట, ఇంకా ఉడకట్లేదు, ముదిరిపోయిందో ఏంటో మరి ఆ మేక.
అలాగ ఒకలాగా ఇప్పుడు ఆపాను, ఒంటి గంటన్నరకు ఆపాను. ఎప్పుడు స్టార్ట్ చేశాను? పన్నెండుకి పెట్టాను పొయ్యి మీద. అయితే మా అమ్మమ్మ గారికి పెట్టాను, పిల్లలకి తినిపించాను, అయిపోయింది. అమ్మమ్మ గారు తినేసాక మేము తింటాము. ఇప్పుడే అన్నం అయితే తినేసామండి. మటన్ అయితే వారేవా సూపర్ ఉందనమాట. మా ఆయనకు అడుగుతాను ఎలా ఉందో. నేనైతే నాకైతే బాగా నచ్చింది. ఎలా ఉంది?
సూపర్.
సూపర్. మా ఆయన అంటారు, ధరణి నువ్వు హోటల్ ఎట్టి వచ్చి ధరణి రెస్టారెంట్ ఎట్టి వచ్చి అంత స్టైల్ చేస్తాను అని అంటాను. లెనిషా ఏటి చేస్తాను బా? లెనీ ఏటి విమానం ఎక్కడిదే?
రెస్టారెంట్ అయినా ఆదాయమే, ఇంటికాడ ఉన్న ఆదాయమే.
ఇంటి దగ్గర ఉంటే అదేం ఎలాగొస్తుంది?
కష్టపడితే
అదే మటన్ వండుకుంటే ఎలాగొస్తుంది అదేమో, ఇంకా ఖర్చు అవుతుంది.
నేను ఇప్పుడు గుర్తు పెట్టేసానే, నేను పెట్టలేదు ఇప్పుడు.
ఏటి
అరటి పండు మొక్కలు అదే ఉంచేసి
తినేసాను తినేసాను ఇప్పుడు.
తినేసా? రెండు మొగ్గలు తినేసింది తాతమ్మా. అయ్యయ్యో
పాపం తినేస్తుందా?
ఎవ్వకు అందుకే తాతమ్మకి
ఇద్దరికి రెండు పళ్ళు ఎక్కడ నెక్కినట్టు ఉంది.
రెండు ఇచ్చారు అంకులు, దానికొకటి దీనికొకటి. ఇంక ఇప్పుడు సేర పడిపోవడమే, పడుకోవడమే. పదండి, టైం రెండున్నర అయింది.
వాళ్ళు తీసుకెళ్తా ఇంకెండ పడతావా?
ఉండ ఉండ
ఉన్ని ఎండ ఎక్కువగా ఉంది కదా, నాలుగప్పుడు తీసినా సరిపోద్ది. ఎండ ఉంటుంది, ఆ చివరికి ఉంటుంది ఎండ నాలుగు వరకు.
మిక్సీ ఆడిద్దాము మళ్ళీ బుత్తులు
ఎప్పుడు? సాయంకాలమా?
సాయంత్రం ఆడితే పొలలు వేసిద్దాం. చెక్కకుంది అంటే చింతపండు నానేసిద్దాం. ఇంకా ప ఎండిపోతే రాదు కదా
మళ్ళీ లేట్ చేస్తారు.
మరి అంతగా అయింది రాదు.
ఇంకా మధ్యాహ్నం కొంచెం సేపు పడుకున్నానండి. ఇంకా ఒక ఫోన్ వచ్చిందనమాట, కొరియరోడు. ఆదివారం వాళ్ళకి మరి సెలవు లేదు ఏంటో కానీ కొరియర్ పట్టుకొని వచ్చారు. అడ్రస్ మా అడ్రస్ తెలియదంట. సో ఫోన్ చేసి అడ్రస్ అడిగితే మొత్తం నిద్ర అలా ఎగిరిపోయింది అనమాట. ఇంకా లేచి చాయ్ పెట్టాను అనమాట. మా ఆయన కూడా లేచిపోయారు నాతో పాటు. దాన్ని ఏడుతారు, నీ ఆదివారం కావాలంటే తప్పదు కదా, కొరియర్లో వచ్చినప్పుడు తీసుకోవాలి. సో అయితే ఇక్కడ చాయ్కి పెట్టా, ఇక్కడ కాలేజ్ పెడుతున్నాను అనమాట. అయితే రిలయన్స్కి వెళ్ళామండి.
బయటనే ఎల్లోగా ఉంది అంతేనే.
అంతే అంటావా? లోపల ఒకటి అంటావా? అక్కడైతే ఎల్లో వాటర్ మిలన్ అని చెప్పేసి కనిపిస్తే ఎలా ఉంటుందని చెప్పేసి కొన్నారనమాట మా ఆయన టేస్ట్ కోసము. వాటర్ మిలన్ లాగా ఉందంటావా?
తీయ ఉంది.
తీయ ఉందా? మరి టేస్ట్ చూడాలి ఎలా ఉంటుందో. ఇంటికి వచ్చిన వెంటనే ఈరోజు ఫాస్ట్గా ఏడున్నర కల్లా నైట్ డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు పది తక్కువ ఎనిమిది అవుతుంది, ఏడున్నరకే తినేసాము. ఏ పిల్లలు ఇట్రండి. లోపలైతే ఎర్రగే ఉందండి, బయట ఎల్లోగా ఉంది అంతే. సీడ్స్ ఉన్నాయో లేవో, ఉన్నాయి, లైట్గా ఉన్నాయి.